అందరికీ నమస్కారం. Nidadavolu point of view న్యూస్కి స్వాగతం. హలో ఫ్రెండ్స్, అసలు మన నిడదవోలుకి ఆ పేరు ఎలా వచ్చింది, దాని యొక్క ప్రాముఖ్యత ఏంటో ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నిడదవోలు ఆంధ్రప్రదేశ్లో తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న ఒక ప్రాచీన పట్టణం. ఇది చారిత్రాత్మకంగా తూర్పు చాళుక్యులు మరియు కాకతీయుల పాలనలో ప్రముఖ స్థానం పొందింది. ఈ ప్రాంతం యొక్క సంపన్న చరిత్ర, సాంస్కృతిక వారసత్వం మరియు ఆధునిక అభివృద్ధి ఈ క్రింది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు మన నిడదవోలుకు ఆ పేరు ఎట్లా వచ్చిందో చూద్దాం. తూర్పు చాళుక్యరాజు రెండో విజయదత్తుడు అనేక యుద్ధాల్లో విజయం సాధించి తన పాప పరిహారార్థం మన నిడదవోలులో 108 శివాలయాలు నిర్మించాడు. ఈ కార్యం వలన అతనికి నిర్వజ్జ అని పేరు లభించింది. నిర్వజ్జ అంటే పాపరహితుడు అని అర్థం. ఈ పేరు కాలక్రమేణా నిడదవోలుగా మారింది. ఈ ప్రాంతం జలదుర్గంగా పరిగణించబడింది మరియు చాణక్యుల రాజధానిగా ఉపయోగించబడింది. మెకాంజీ కఫియత్లో ఇది నిర్వజ్జపురంగా ప్రస్తావించబడింది. చాణక్యుల కాలంలో మన నిడదవోలు పరిపాలించబడిందని తెలుసుకున్నాం. అలాగే కాకతీయులతో సంబంధం ఎలా ఏర్పడిందో కూడా తెలుసుకుందాం. కాకతీయ చక్రవర్తి గణపతి దేవుడు తన కుమార్తె రుద్రమ్మదేవిని నిడదవోలు చాణక్య వంశస్థుడు వీరభద్రుకిచ్చి వివాహం చేశాడు. ఈ వివాహం ద్వారా నిడదవోలు కాకతీయ సామ్రాజ్యంతో రాజకీయ సంబంధం బలపరిచింది. రాణి రుద్రమదేవి మరియు వీరభద్ర చాణక్యులకు ఒక కుమార్తె జన్మించింది. ఆమె పేరు ముమ్మిడాంబ. ముమ్మిడాంబ ఎవరో కాదు, ప్రసిద్ధ కాకతీయ రాజు ప్రతాపరుద్రుని తల్లి. వరంగల్ను పరిపాలించిన ప్రతాపరుద్రుని తల్లే ఈ ముమ్మిడాంబ. ఇది మన నిడదవోలు యొక్క రాజకీయ ప్రాముఖ్యత. నిడదవోలు పట్టణం అనేక పురాతన దేవాలయాలకు ప్రసిద్ధి. చిన్నకాశెరువు ప్రాంతంలో సుమారు 30 ఆలయాలు ఉన్నాయని సమాచారం. ఇక్కడ జరిగిన త్రవ్వకాల్లో బయటపడిన విగ్రహాలు కాకతీయ శిలాకళా వైభవాన్ని ప్రతిబింబిస్తాయి. తూర్పు చాళుక్యులు మన నిడదవోలును 7వ శతాబ్దం నుంచి 11వ శతాబ్దం వరకు పరిపాలించారు. శతాబ్దం అంటే తెలుసు కదండి, 100 సంవత్సరాలు. దాని తర్వాత కాకతీయుల పాలనలో అంటే గణపతి దేవుడు పరిపాలనలో 12వ శతాబ్దం నుంచి 14వ శతాబ్దం వరకు కొనసాగింది. తర్వాత మన నిడదవోలు విజయనగర సామ్రాజ్యం చేతిలోకి వెళ్ళింది. 14 నుంచి 17వ శతాబ్దం వరకు ఇది కొనసాగింది. అంటే మన నిడదవోలును శ్రీకృష్ణదేవరాయలు కూడా పరిపాలించారు. నిడదవోలు ఓ వ్యాపార కేంద్రంగా మారింది. ఈ కాలంలో గోదావరి నదీ ప్రాంతంలో వ్యవసాయం, వాణిజ్యం అభివృద్ధి చెందాయి. తరువాత 17, 18 శతాబ్దాలు గోల్కొండ నవాబులు మనల్ని పరిపాలించారు. గోల్కొండ నవాబుల కాలంలో దేవాలయాలు, కోటలు కొన్ని ధ్వంసమయ్యాయి. కానీ వాణిజ్యం, పశువుల మార్కెట్లు బాగా అభివృద్ధి చెందాయి. దీని తర్వాత మనల్ని బ్రిటిష్ వారు 18 నుంచి 20 శతాబ్దం వరకు పరిపాలించారు. నిడదవోలు బ్రిటిష్ వారి మెడ్రాస్ ప్రెసిడెంట్లో భాగమైంది. రైలు మార్గం అభివృద్ధి చేయబడింది. దీనివల్ల వ్యాపారం మరియు రవాణా పెరిగింది.
స్వతంత్ర పోరాటంలో నిడదవోలు ప్రాంతంలో ప్రజలు ఉద్యమంలో కూడా పాల్గొన్నారు. నిడదవోలు రైలు మార్గం అనేక ప్రధాన నగరాలతో అనుసంధానమైంది. వ్యాపారం, వ్యవసాయం ఇక్కడ ప్రధానంగా కొనసాగుతున్నాయి. చిన్నకాశీరేవు, పురాతన కట్టడాలు, గోదావరి తీరం వంటి ప్రదేశాలు పర్యాటక ఆకర్షణగా ఉన్నాయి. మన నిడదవోలు ఒక పట్టణం కాదు, ఒక జీవన స్రవంతి. చరిత్రలో ఎన్నో రాజవంశాలు, సామ్రాజ్యాలు మారిన ఈ పట్టణం తన సాంస్కృతిక వారసత్వాన్ని, ఆధ్యాత్మిక పరంపరను గుండెలో దాచుకుని ముందుకు సాగుతుంది. ప్రాచీన శిల్పకళ, పవిత్ర ఆలయాలు, గొప్ప పోరాట గాథలు కలిసి నిడదవోలు ఒక చారిత్రమణిగా తీర్చిదిద్దాయి. ఈ ఆధునిక యుగంలోనూ నిడదవోలు తన చరిత్రను గుర్తు చేస్తూ భవిష్యత్తు వైపు మరో అడుగు వేస్తుంది. గతాన్ని గౌరవిస్తే భవిష్యత్తు వెలుగుతుంది. మన ఊరి గాథ తెలుసుకున్న వారందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మరో విడతలో మరింత ఆసక్తికర విషయాలతో మిమ్మల్ని కలుస్తాం. మన నిడదవోలు చరిత్ర మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.